నష్టపోతున్న మన రాష్ట్ర యువతను ఆదుకునేందుకు ట్రంప్పై మోడీ ఒత్తిడి తేవాలని, విభజన హామీలు అమలు పరచాలని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ మానుకోవాలని సిపిఐ, సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. విభజన హామీలు అమలు చేయని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడని ప్రధాని పర్యటన రాష్ట్రానికి అవసరం లేదంటూ ప్రధాని గో బ్యాక్, గో బ్యాక్ అంటూ ప్రకాశం జిల్లా మార్కాపురంలో సిపిఎం, సిపిఐ నాయకులు నిరసన తెలిపారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో సిపిఎం, సిపిఐ నాయకులు రాష్ట్ర విభజన సందర్భంగా ఇచ్చిన ప్రత్యేక హోదా, రాయలసీమ ఉత్తరాంధ్ర అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజీ, పోలవరం ప్రాజెక్టు రాజధాని అభివృద్ధికి నిధులు ఇవ్వకుండా కడప ఉక్కు నిర్మాణానికి పూనుకోకపోగా విశాఖ జిల్లా ప్రైవేటీకరణను మొండిగా అమలు చేస్తున్న మోడీ గోబ్యాక్ అంటూ వారు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు రఫీ మాట్లాడుతూ ప్రధాని మోడీ రాష్ట్రానికి 4 సార్లు వచ్చారని, ఇలా ఎన్నిసార్లు వచ్చినా మట్టి నీరు తప్ప మోడీ చేసింది శూన్యమని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి అభివృద్ధికి నిధులు కేటాయించి అభివృద్ధికి తోడ్పడాలని, లేదంటే ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తామని తెలిపారు. కార్యక్రమంలో సిపిఎం, సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ వస్తున్నారు. ఆయన రాకను మేము వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నరేంద్ర మోడీ గో బ్యాక్ అని నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పటికీ 16 సార్లు మన ఆంధ్ర రాష్ట్రానికి నరేంద్ర మోడీ వచ్చారు. కానీ ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు. అట్లాగే రాష్ట్ర విభజన సందర్భంగా అమరావతికి నిధులు ఇస్తున్నారు, అది లేదు. అట్లాగే పోలవరం, ఇలా అనేక సందర్భాల్లో ఈరోజు ఇవ్వకపోగా ఉన్న సంస్థలు ఈరోజు రాష్ట్రంలో అత్యంత ప్రధానమైన సంస్థ ఈరోజు విశాఖ ఉక్కు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వద్దని పెద్ద ఎత్తున సంవత్సరాల తరబడి పోరాటం చేస్తున్న వాళ్ళు కనీసం కనీసం పట్టించుకోకుండా ఉన్న పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో మోడీ తన నియంతృత్వ ఆంధ్ర రాష్ట్రం పట్ల, ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల తన నియంతృత్వం మానుకొని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిన నిధులు కేటాయించాలని ఈరోజు మోడీ గో బ్యాక్. మోడీ మా రాష్ట్రానికి ఆ మాటలు తప్ప చేత లేవు. మాటల్లో బడ్జెట్ కేటాయించి అమరావతికి అయితేనేమి, అట్లాగే కీలకమైన విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపడం అయితేనేమి, అట్లాగే మన రైల్వే ప్రాజెక్టులు అయితేనేమి, అలాగే పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, ఇవన్నీ వీటన్నిటికి కూడా బడ్జెట్ నిధులు కేటాయించి పూర్తి చేసి అప్పుడు మన రాష్ట్రానికి వస్తే మేము గౌరవిస్తాం తప్ప రాష్ట్రానికి ద్రోహం చేసిన మోడీ గో బ్యాక్ అని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పోరాటంలో అందరూ పాల్గొనాలి. ప్రజలు కూడా ఈ మోడీ రాకను వ్యతిరేకించాలని. అట్లాగే ఈరోజు జిఎస్టీ పేరుతో ప్రచారానికి వస్తున్నారు. కానీ జిఎస్టీ తగ్గుదల ఎక్కడ అమలు కాని పరిస్థితి. కానీ మేము తగ్గిస్తున్నాం తగ్గిస్తున్నామని ఆర్భాటంతో ఈరోజు ప్రచారం తప్ప ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. జిఎస్టీ దగ్గర పెంచింది ఎవరు? పెంచింది నువ్వే నరేంద్ర మోడీ, ఎన్డీఏ ప్రభుత్వమే. కానీ పెంచింది, జిఎస్టీ వేసింది అన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వమే. కానీ ఇప్పుడు తగ్గిస్తున్నామని పెంచిన వాళ్ళే మళ్ళీ తగ్గించి ప్రచారం చేయడం అంటే ప్రజల్ని ఈరోజు అవహేళన చేయడమే, ప్రజల చెవులు పువ్వు పెట్టడం తప్ప ఇదేం లేదు. అదే ఇది రాజకీయ ఎన్నికల స్టంట్, జరగబోయే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆ ఎన్నికల కోసం ప్రచారం తప్ప ఇది ప్రజలకు ఒరిగేది లేదు. కాబట్టి ఈ ఆర్భాట ప్రజా మానుకొని ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన నిధులను కేటాయించాలని, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని ఈ ప్రజలు మోడీని కోరుకుంటూ మోడీ గో కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సి కోరుతున్నాం.